మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే vehicles ఏమైనా ఉంటే నా whatsapp నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ, ఆటోలు కానీ, ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ, ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా whatsapp message చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేయండి. బండ్ల వివరాలు కొనేవారైనా అమ్మేవారైనా సరే తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి రాసి ఫోటో పెట్టాను, చదవండి. Eicher eleven fourteen అండి. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడలు. ఈ బండి బాడీ పొడవు వచ్చేసి ఇరవై అడుగులు బాడీ పొడవండి. ఫిట్నెస్ మూడు నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం దాకా ఫోర్స్లో ఉంది. ఇన్సూరెన్స్ కూడా అంతేనండి, మూడో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం దాకా ఫోర్స్లో ఉంది. రీడింగ్ మాత్రం మూడు లక్షల యాభై వేల కిలోమీటర్లు తిరిగిందండి. టైర్లు మాత్రం వెనకాల ఒక జత వెయ్యాలండి. ఈ బండి రేటు మాత్రం పదకొండు లక్షల ఇరవై వేలు చెప్తుండ్రండి. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. ఓనర్ ఫోన్ నెంబర్ ఏమన్నా ఇస్తానండి. ఐదు వందలు నాకు కమిషన్ ఇవ్వాలండి. రెండు వందలు ముందుగా ఫోన్పే చేయాలి. ఓనర్ ఫోన్ నెంబర్ ఇస్తాను. మూడు వందలు మాత్రం బండి కొన్న తర్వాత ఫోన్పే చేయాలండి, మూడు వందలు మాత్రం. ఈ బండి ఉన్న అడ్రస్సు రాజమండ్రిలో ఉందండి. రాజమండ్రి పక్కన ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉందని చెప్పి అన్నారు ఓనరు. మీకు ఎవరికైనా నచ్చితే ఈ బండి టైటిల్లో నా ఫోన్ నెంబర్ ఇస్తాను, ఫోన్ చేయండి నాకు. రెండవ బండి అశోక్ లేలాండ్ bada dost అండి, ఐపోరు. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడలు. ఫిట్నెస్ మాత్రం రెండు సంవత్సరాలు ఉందని చెప్పి అన్నారు. ఇన్సూరెన్స్ మాత్రం ఆరు నెలలు ఫోర్స్లో ఉందండి. రీడింగ్ మాత్రం డెబ్బై వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఈ బండి రేట్ వచ్చేసి ఆరు లక్షల నలభై వేలు చెప్పారండి. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. ఈ బండి ఉన్న అడ్రస్సు హైదరాబాదులో ఉందండి. మూడవ బండి టాటా ace ht అండి. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదమూడు మోడలు. పేపర్లు ఆల్ ఫోర్స్ ఉన్నాయండి. మిగతా వివరాలు ఏం చెప్పలేదు. మీకు ఎవరికైనా టాటా ఏసీ కావాలంటే నాకు ఫోన్ చేయండి, కనుక్కొని చెప్తాను. ఈ బండి రేట్ వచ్చేసి ఒక లక్ష అరవై ఐదు వేలు చెప్పారండి. నాకు whatsappలో ఫోటోలు పెట్టారు. ఇంకా వివరాలు ఏం అడగలేదు, నేను తర్వాత కనుక్కొని చెప్తాను.